సో ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్?
బిగ్ బాస్ ఇంకా 2 వీక్స్ ఉంది. Bigg Boss Tanuja winner కోసం చాలా మంది వెయిటింగ్, ఫ్యాన్స్ వెయిటింగ్ చేస్తున్నారు కదా. ముఖ్యంగా మా తనూజ విన్ అయితే నేనే చెప్తున్నా, బిగ్ బాస్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా 10 కూడా బాబా బాబా తనూజ 2 రావాలి ఇంకా బిగ్ బాస్ అంతే. నెక్స్ట్
అయితే నిన్న జరిగిన ఎపిసోడ్ చూసుకుంటే నాగార్జున గారు తనూజ గారిని ఆడకుండా సంచాలక్ చేశారు. ఎందుకంటే దివ్య సంచాలకగా ఉంటే నువ్వు తిడుతున్నావు అని సంచాలక్ చేశారు. మీరేమంటారు?
ఏంటన్నా
తనుజని సంచాలకగా చేశారు నిన్నటి గేమ్ చూసుకుంటే నాగార్జున గారు గేమ్ ఆడకుండా, ఎందుకని
చెప్తున్నా కదన్నా, నాగన్ సార్ తిట్టినా ఏం చేసినా జనాల్లోకి వెళ్ళి ఎంత నెగిటివ్ వెళ్ళినా సరే లాస్ట్ లో మాత్రం పాజిటివ్ వెళ్తుంది. ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ ఆడట్లేదు, ఎంతవరకు పుల్లలు కలుపుతున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలవాలి గెలవాలి అంటున్నారు కదా, కంపల్సరీ చెప్తున్నా కదా, తనూజా పవన్ కళ్యాణ్ ఫిక్స్ రా బాయ్. tanuja winner, Pawan Kalyan runner, అంతే. ఇంకా నెక్స్ట్
అయితే ఈసారి తనూజ గెలవదు, కళ్యాణ్ గెలుస్తారు, లేకుంటే ఇమానుయేల్ గెలుస్తారు అంటారు. మీరేమంటారు?
అన్నా చెప్తున్నాగా 3 ప్లేసెస్ ఉంటాయి అన్న, తనూజ, పవన్ కళ్యాణ్, ఇమానుయేల్, ఈ ముగ్గురులోనే ఉంది మొత్తం బిగ్ బాస్ అంతా. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి డబుల్ డబుల్ ఎలిమినేషన్ చేసి పంపించేస్తారు బిగ్ బాస్ లో. ఈ ముగ్గురులో కూడా కంపల్సరీ ఇమానుయేల్ బయటకు వచ్చేస్తాడు కంపల్సరీ. ఒకవేళ మా తనూజకు ఒకవేళ విన్ కాకపోయినా రన్నర్ అయిన అవకాశం ఉంటుంది, ఎందుకంటే పవన్ కళ్యాణ్ కంపల్సరీ చాలా మంది అనుకుంటున్నారు కాబట్టి. ఫస్ట్ నుండి చూడండి రా బాయ్, మధ్యలో వచ్చిన కాదు, 2 వీక్స్ నుండి ఆడుతున్నాడు పవన్ కళ్యాణ్. ఫస్ట్ ఇదే కెప్టెన్ కూడా అయ్యాడు, హ్యాపీ. బట్ ఇంకేంటంటే ఫస్ట్ నుంచి ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు ఆడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎంత ఏడుస్తున్నారు, ఏడిసి ఏడిసి కూడా మనుషులు అంటున్నారు కదా. మా తనూజ ఎంత ఏడిసా మీకోసమేరా బాయ్, ఫ్యాన్స్ కోసమేరా నాయన ఆడుతుంది.
ఏడిస్తే కప్పిచ్చేయాలనా? ఏడిస్తే కప్పిచ్చేయాలనా?
నా విషయం చెప్పిన, ఒక మనిషి మీద ఒకళ్ళు ఇద్దరు టార్గెట్ చేస్తారు. బిగ్ బాస్ లో ఉన్న మొత్తం టార్గెట్ చేస్తారు. ఒక ఆడ పిల్లన్న చిన్న పిల్లలాగా ఆడుతుందన్న బిగ్ బాస్ లో, మరి అంత ఘనంగా చేసిన టార్గెట్ కాదు అన్న, ఓకేనా?
సో టికెట్ టు ఫినాలే కోసం,
చెప్తున్నాక తాట తీసిపడే అంతే బిగ్ బాస్. ఇంకా 2 వీక్స్ అయింది కదా, నువ్వు తాట తీసే అంతే ఇంక చెప్తున్నది.
ఓకే, టికెట్ టు ఫినాలే కోసం ఖచ్చితంగా గేమ్ ఆడాల్సి వస్తుంది.
సారీ
సో తనూజ గారు గేమ్ ఆడి గెలుస్తారంటారా? టికెట్ టు ఫినాలే టికెట్ అసలు గెలుచుకుంటారా?
తనుజనా అన్న విన్ అవుతుంది, మళ్ళీ టికెట్ దాకా మాట్లాడుతున్నావు ఏందన్నా?
మ్యాటర్ అది కాదండి, తర్వాత ఓటింగ్ ప్రకారం ఉండదు, నెక్స్ట్ ఓటింగ్ ప్రకారం ఉండదు.
అంటే గేమ్ గేమ్ ఆడి గెలుస్తుందా లేకపోతే ఏడిచి గెలుస్తుందా?
టికెట్ టు ఫినాలే ఖచ్చితంగా గేమ్స్ ఆడి గెలవాలి. తనకన్నా స్ట్రాంగ్ ఉన్నారు కదా అందరూ, మరి గెలుస్తుంది అంటారా?
కంపల్సరీ చెప్తున్నా కన్నా, పవన్ కళ్యాణ్ ఎట్లయితే ఈ 2 వీక్స్ నుంచి ఎంచుకుంటున్నాడో తనుజ కూడా ఈ 2 వీక్స్ మామూలు కూడా చెప్తున్నాగా, అక్క తనుజ అక్క నీ విన్ కోసం ఒక బ్యానర్ రెడీ అయిపోతున్నా చెప్తున్నా ఫ్యాన్స్ కి. కంపల్సరీ తనూజ విన్నర్, గేమ్ ఆడుతుందా బాయ్. ఇన్ని రోజులు ఏడ్చింది ఏడ్చింది అంటున్నారు కదా, ఇప్పుడు ఆడి ఆడి చూపిస్తా చెప్తున్నాగా. ఎవడైతే తనుజ ఏడుస్తుంది దేనికి పనికిరాదని చెప్పి అన్నాడో కళ్ళు గుడ్లు ఎర్ర పెట్టుకుని మరీ చూడండి బిగ్ బాస్ లో.
అంటే తనూజ 2 వీక్స్ లో పుంజుకోవాలంటే ఇంతకుముందు గేమ్ ఆడలేదా మరి? ఇప్పుడు ఈ 2 వీక్స్ లో కళ్యాణ్ పుంజుకున్నట్టు పుంజుకోవాలంటే
ఇప్పుడు నువ్వు అంటున్నావు కదన్నా, ఇప్పుడు ఓటింగ్ ఉండదు గేమ్స్ ఆడాలని చెప్పి నువ్వు అంటున్నావు కదా, ఆడుతుంది చూడండి. అంటున్నారు కదా చాలా మంది ఏడుస్తుంది, పవన్ కళ్యాణ్ ఆడుతున్నాడు, హిమాలయ ఫస్ట్ నుంచి ఆడుతున్నాడు, మంచి కామెడీ చేస్తున్నాడు, ఆడుతున్నాడు అని చెప్పి అంటున్నారు కదా. తనుజక్కను కూడా చూడండి, చూడితే కదా ఏదైనా ఒక విషయం చెప్పిన, మనిషి విజయం మనం సాధించడానికి ఒక్క క్షణం చాలు. జనాలు ఏ స్థితిలో ఎట్లా మారిపోతారో ఎవరికి తెలియదు, ఓకేనా? కంపల్సరీ తనూజ విన్నర్ రాసి పెట్టుకోండి రా భయ్, అంతే.
అయితే తనూజ దివ్య మీద చాలా అసూయ పడుతుంది, కోప్పడుతుంది అని చెప్పారు. ఇప్పుడు దివ్య వెళ్ళిపోయింది. సో తనూజ నెక్స్ట్ ఎవరిని టార్గెట్ చేయబోతుంది?
ఒక విషయం చెప్పనా, మా తనుజక్కని ఎవరైనా సరే అబ్బాయి అయినా అమ్మాయినా ఆంటీలు ఎవరైనా సరే తనూజ మీద టార్గెట్ చేస్తే వాడు నెక్స్ట్ వీక్ ఉన్నారు అబ్బాయి. ఇప్పటికే ముగ్గురు అయిపోయారు. మా తనుజక్కని ఎవరైతే టార్గెట్ చేస్తారో ముగ్గురు బయటకు వచ్చేసారు. ఇంకా నెక్స్ట్ వీక్ ఈ వీక్ లో ఎవరైతే గొడవ పడతారో కంపల్సరీ నెక్స్ట్ వీక్ సంజన గారు బయటకు వచ్చారు. ఆల్మోస్ట్ సంజన గారు కానీ బన్నీ గారు కానీ ఇద్దట్లు డబుల్ ఎలిమినేషన్ పెడితే ఇద్దరు వచ్చేస్తారు అబ్బా పక్క.
అంటే తనూజ ఐరన్ లెక్క, తనూజ ఐరన్ లెక్క.
ఐరన్ కాదు, ఆడ పులి టైగర్, టైగర్ వచ్చింది ఇంక అంతే చాలే అన్న.